చేసినటువంటి దుష్టుడు దుర్మార్గుడు ఫోర్ ట్వంటీ గాడు చంద్రబాబు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఏ ఇంటిలో బియ్యం తీసుకున్నారు ఏ ఇంటిలో పెన్షన్ తీసుకున్నారు ఏ ఇంటిలో ఆరోగ్యశ్రీతో డబ్బులు ఖర్చు పెట్టించారు ఏ ఇంటిలో భరోసా వచ్చింది ఏ ఇంటిలో ఆసరా ఇచ్చారు ఎవరన్నా పక్కింటి అడిగినా తెలుసా ఆ కుటుంబానికి ప్రభుత్వానికి తప్పించి ఈరోజు రోజు దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు చీఫ్ పబ్లిసిటీ కోసం వృద్ధుల్ని వికలాంగుల్ని వితంతుల్ని అందరిని కూడా రోడ్డు మీదకు లాగి వాళ్ళు ఏదో ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్నట్టు చూపించి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పేదలకి పంచిపెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదని చెప్పి దుర్మార్గపు మాటలు చెప్తూ దొంగ కూటములు కట్టి ఎన్నికలకు వచ్చారు ఈ రోజు నేను ఒకటే అడుగుతున్నా చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడికి మద్దతు తెలిపేటువంటి సొంతంగా ప్రకటించుకున్నటువంటి మేధావులకు కానీ పచ్చ మీడియాని కానీ ఆత్మగౌరవం అంటే ఏంటి మీకే ఉంటుంది ఆత్మగౌరవం మీకే ఉంటాయి గౌరవ మర్యాదలో మీ కుటుంబ సభ్యులకు ఉంటాయి గౌరవ మర్యాదలో ఒక వికలాంగుణ్ణి రోడ్డు మీద నడుచుకుంటావు లేకపోతే రోడ్డు మీద నలుగురు మోసుకుని వెళ్ళి ఫంక్షన్ ఆఫీస్కి తీసుకెళ్ళి ఇవ్వాల్సినటువంటి కర్మ పట్టించింది ఎవడు నువ్వు కాదు ఒక విధాంతంలో రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళి ఆఫీస్ దగ్గర వెయిట్ చేసి పెన్షన్ తీసుకున్నటువంటి కర్మ పట్టించింది నువ్వు కదా ఒక వృద్ధుల్ని అరవై సంవత్సరాలు దాటినటువంటి వృద్ధుల్ని ఇంటికాడ చల్లగా ఉండాల్సినటువంటి ఉండాల్సిన వృద్ధుల్ని మండు టెండలో మలమాల మాడుస్తా వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బ కొట్టినటువంటి వెదవే ఫోర్ ట్వంటీ వాడి నువ్వు కదా ఈ రాష్ట్ర ప్రజలు గ్రహించండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్ర కులాలు ఉన్నటువంటి పేదలు ప్రభుత్వం మీద ఆధారపడేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చినది ఆత్మగౌరవం మీ ఇంట్లో మీరుంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కీములు డీబీటీ ఆయన బటన్ నొక్కుతాడు మీ అకౌంట్కి డబ్బులు వస్తాయి మూడో గంటకి తెలుసా మీ వాలంటీర్ పొద్దున్నే తలుపు కొట్టి కోడి ముందే మీ దగ్గర డబ్బులు ఇచ్చేటువంటి అరవై ఆరు లక్షల మందికి మూడు గంటల్లో డిస్పాచ్ చేసినటువంటి ఒక యంత్రాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా కూడా ప్రజలు ఆత్మగౌరవాన్ని కాపాడతా కదా పేదవాడి ఆత్మగౌరవాన్ని కాపాడతా కదా ఈరోజు సిగ్గు లేకుండా ఈ దుర్మార్పుడు చంద్రబాబు నాయుడు సచివాలయాల దగ్గర వృద్ధుల్ని వికలాంగుల్ని వితంతువుల్ని పడిగాపులు పడి ఎవరెవరు పెన్షన్లు తీసుకుంటున్నారు ఏంటని ఈరోజు పబ్లిక్గా పది మందికి తెలిసేటట్టు చేసినటువంటి దుర్మార్పుడు మీ ఆత్మగౌరవం కాపాడుకోవాలన్నా మీ పిల్లలు చదువుకోవాలన్నా మీకు ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలన్నా మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఇల్లులో మీరు మీ కుటుంబం గడపాలన్నా ప్రభుత్వం నుంచి మీకు ఆర్థికంగా ఏదో రకంగా చేయూత రావాలన్నా మీ కుటుంబాలు బాగుపడాలన్నా మీ పిల్లలు చదువుకోవాలన్నా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమవుతుంది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి ఈ స్కీములు కానీ ఈ ఆత్మగౌరవాన్ని కానీ కాపాడగలిగినటువంటి వ్యక్తి ఈ భూమి మీద పుట్టల ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే కాపాడగలడు ఈరోజు పబ్లిసిటీ పిచ్చితో అధికారం ఉన్నట్టు కావాలన్నటువంటి దాహంతో సొంత మామను వెన్నుపోటు పడిచినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా అక్రమ కలయిక ఇది అక్రమ సంబంధాలతో కలయిక జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి వీళ్ళు అధికారంలోకి రావాలి వాళ్ళు పార్టీని పికప్ చేసుకోవాలి ఇంకోటి జీరో పర్సెంట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్